గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం జయతు భారతం. జూన్ మాసే నవమ దినాంకః సోమవాసరః. ఏకం శ్లోకం పఠామః. ఒక శ్లోకం చదువుదాం. శ్రీమద్ రామాయణే శ్రీమద్ రామాయణమునందు అయోధ్యాకాండే అయోధ్యాకాండయందలు సప్తమి భక్తి ఏకోన చత్వారింశత్ తమ సర్గే ఏక ఊన చత్వారింశత్, చత్వారింశత్ అంటే నలభై, ఊన అంటే తక్కువ, ఎంత తక్కువ, ఏక ఊన ఒకటి తక్కువ నలభై అంటే ముప్పై తొమ్మిదవ సర్గే సర్గయందు త్రింశత్తమ శ్లోక ముప్పైవ శ్లోకము. ముప్పై తొమ్మిదో అయోధ్యాకాండలో ముప్పై తొమ్మిదో సర్గలో ముప్పైవ శ్లోకము. మితం దదాతి మితం దదాతి పితా మితం భ్రాతా మితం సుతః అమితస్య తు దాతారం భర్తారం కాన పూజయేత్. అద్భుతమైన శ్లోకం ఇది. మితం దాతా హి పితా, ఇది శ్రీమద్ రామాయణంలో సీతాదేవి శ్రీరామునితో చెప్పుతున్న శ్లోకం. మితం దాతా హి పితా, మితం దాత తండ్రి, దా పిత అంటే తండ్రి, మితం దాత తక్కువ కొంచెంగా ఇస్తాడు. మితం దదాతి అది మితం దదాతి హి పిత, హి అంటే అది యుక్తమే కదా, పిత తండ్రి, మితం దదాతి తక్కువగా మితముగా ఇస్తాడు, మితముగా అంటే కొంచెం హద్దులతో కొద్దిగా అన్నమాట ఇస్తాడు. మా మితం భ్రాత, భ్రాత అంటే తండ్రి, అన్నదమ్ముల అన్న అన్నదమ్ములు సోదరుడు. మితం దత దాత కొంచెమే ఇస్తాడు, అన్నదమ్ముడు కూడా కొంచెమే ఇస్తాడు. మితం సుత, సుత అంటే కుమారుడు కూడా కొంచెమే ఇస్తాడట. తండ్రి కొద్దిగానే ఇస్తాడట, అన్నదమ్ములు కొద్దిగానే ఇస్తారట, కొడుకు కూడా కొద్దిగానే ఇస్తారట. మరి ఎక్కువ ఇచ్చేది ఎవరయ్యా? అమితస్య హి దాతారం, అమితంగా ఇచ్చేటువంటి వాట ఎవరైనా భర్తారం కాన పూజయేత్, అమితంగా ఇచ్చేటువంటి భర్తని ఎవతి పూజించదు అంటున్నాడు. అంటే అందరు స్త్రీలు కూడా భర్తని పూజించాలి అని చెప్పడం కోసంగా చెప్పినటువంటి శ్లోకం ఇది. సీతాదేవి చెబుతోంది భర్తని పూజించడం గురించి చెప్తుంది అనమాట. అంటే తండ్రి ఇచ్చినా ఏది ఇచ్చినా తండ్రి కొంచెమే ఇస్తాడు, అన్నదమ్ములు కొంచెమే ఇస్తారు, కొడుకు కూడా కొంచెమే ఇస్తాడు. కానీ భర్త మటుకు కొంచెం అమితంగా ఇస్తాడు భార్యకి, ఏం కావాలంటే వల్ల అందిస్తూనే ఉంటాడు. తన సుఖం కూడా చూసుకోకుండా భార్యకి ఇస్తుంటాడు, తను సంపాదిస్తుంటాడు. భార్య నగలు పెట్టుకుంటుంది, మంచి మంచి బట్టలు చీర పట్టు చీరలు కొనుక్కుంటుంటుంది, నగలు పెట్టుకుంటుంది. వీడి మటుకు మామూలు పిచ్చిమండా బట్టలతోనే ఉంటాడు, పిచ్చి పిచ్చి బట్టలు వేసుకుని పాడైపోయిన బట్టలే పిచ్చి లుంగులతోనే ఉంటాడు వీడు.
కానీ భార్యకు మటుకు బాగా కొనిపెడుతుండి అన్నీ అందిస్తుంటాడు, అమితంగా ఇస్తుంటాడు, అడిగిన కొద్దీ ఇస్తూనే ఉంటాడు. అది భర్త యొక్క గొప్పతనం. అందుకని భర్త భర్తని భార్య పూజించాలి అంటారు. పూజించాలంటే రోజు పువ్వులు పట్టుకొచ్చి ఆ పువ్వుల మీద వేసి, కాళ్ళ మీద వేసి, లేకపోతే సినిమాల్లో శ్రీలక్ష్మి చేస్తుంది పాదపూజ, రోజు నీళ్లతో ముఖం కాళ్ళు కడిగేస్తుంటుంది వాటి వాడికి, కాళ్ళేమో వాడికి పాచిపోతుంటాయి వాడికి. అలాగే హారతి ఇచ్చేస్తుంటుంది పట్టుకొచ్చి, మొహం అంతా అయిపోతుంటుంది, మసి పట్టేస్తుంటుంది. అలా కాకుండా భర్తని మనసులో పూజించుకోవాలి, భర్తకు గౌరవం ఇవ్వాలి, భర్త చెప్పిన మాట వినాలి, అతనికి అనుకూలంగా ఉండాలి, కుటుంబ తను ఆనందపడాలి, భర్తను ఆనందింపజేయాలి. ఇది లక్షణం. ఆ స్త్రీ మూలంగా కుటుంబం అంతా ఆధారపడింది కాబట్టి ఆవిడ కోపగించుకుంటే కుటుంబం నశించిపోతుంది. ఆవిడ ఆనందంగా ఉంటేనే కుటుంబం సుఖంగా ఉండేది, పిల్లలు బాగుపడేటువంటిది. ఎందుకంటే మనకు చెప్పాడు, కూతురు చెడుగైన మాత తప్పు. కుమార్తె కనుక పాడైపోతే, చెడు నడత నడుస్తుంటే కారణం ఎవరు? తల్లి తప్పు. తల్లి కనుక చెడు నడత నడిస్తే, తను పిచ్చివేషాలు వేస్తే కుమార్తె కూడా అలాగే వస్తుంది అని చెప్తున్నాడు. అయితే ఈ శ్లోకం వినంగానే భర్తని పూజించాలి అనగానే ఈ మహిళా సంఘాల వాళ్ళు, తర్వాత ఈ ఏదో జ్ఞాన విజ్ఞాన జ్యోతులు అనేటువంటి బ్యాచ్ల వాళ్ళు, వీళ్ళందరూ కర్ర పట్టుకొచ్చేసేసి నా మీద యుద్ధానికి వచ్చేస్తారు. ఏమయ్యా ఆడదంటే పూజించేది అనుకున్నావా, ఆడదాని తను చేయక్కర్లేదా అని ఆవిడ స్వతంత్ర భావాలు కలగలేదా అని ఏదో మనం మాట్లాడుతుంటారు, మీ మీద పడతారు. ఆవిడకి భార్యకి స్వతంత్ర భావాలు ఉండకూడదని ఎవరు చెప్పలేదు, ఎవరూ చెప్పలే ఆ మాట. సీతాదేవి కూడా స్వయంగా చెప్పుకుంది కూడాను, నా భావాలు నాకున్నాయని చెప్పి అంటుంది. విషయం వస్తుంది. ఎంత మాటైనా అనేక అన్ని అధికారం వాళ్ళకున్నది. అన్ని చదువు నేర్పుతూనే ఉన్న ఆడవాళ్ళకి బుళ్ళు బోడు విద్యలు నేర్పడం జరిగింది మన వాళ్ళు మొదటి నుంచి. అన్ని కళలు, చతుషష్టి కళలు ఆడవాళ్ళకు నేర్పారు. కనుక అది కాదు అక్కడ ప్రధానమని చెప్పాల్సింది. అంటే భార్యాభర్తల సంబంధము కుటుంబంలో ఒకళ్ళొకళ్ళు అనుకువగా ఉన్నప్పుడే ఉంటుంది. ఆ దానికి కారణం ఏం చెప్తాడు అంటే దీనికి భర్త చెప్పి భర్తారం దాత అధికస్య దాతారం అని అమితంగా ఇచ్చేటువంటి భర్తని ఎవరు పూజించరు అంటే అందరూ ఆ భర్తకు అనుకూలంగా ఉండాలి, మన సంసారాన్ని సుఖంగా దిద్దుకోవాలి, ఒక మంచి స్థాయికి తీసుకెళ్ళాలి కుటుంబాన్ని అనే భావంలో చెప్పిన శ్లోకం అది. కనుక ఈ శ్లోకాన్ని జాగ్రత్త చదువుకుందాం మనం. మితం దదాతి హి పితా మితం భ్రాతా మితం సుతః అమితస్య తు దాతారం భర్తారం కాన పూజయేత్. ఎవతే పూజించదు అంటే దీన్ని కాకుస్వరం, అందరూ పూజిస్తారు అని అర్థం. అటు శ్లోకం ఇది అద్భుతమైన శ్లోకం చెప్పారంటే రామాయణంలో. స్వస్తి, శుభం భవతు.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.